అందరికీ నమస్కారం అండి. ఏకాదశి రోజున ఉపవాస వ్రతంతో పాటు ఏకాదశి కథను వినటం, చదవటం కూడా ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. తొలి ఏకాదశి గురించి పురాణాలలో వివిధ రకాలుగా ప్రస్తావనలు ఉన్నాయి. అందులో మొదటగా భవిష్యోత్తర పురాణంలో ఉన్న తొలి ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు. కేశవ, ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధముగా సమాధానమిచ్చాడు. ఓ నారద, ఈ లోకములో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవ్వరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించిన రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందినది. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఆ కథ నీవు కూడా వినుము అని తెలిపి ఇలా ప్రారంభించాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పనివాడై మెలిగేవాడు. అతని రాజ్యము మరియు ప్రజలు ఎల్లప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు ఆరోగ్యంగా ఉండేవారు. కొంతకాలము గడిచిన పిమ్మట అతని రాజ్యములో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించటం, యజ్ఞయాగాదులు నిర్వహించటం కూడా కష్టంగా మారింది. దానితో ఆ రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు. మీరు ఎప్పుడూ మా క్షేమానికే పాటుపడ్డారు. కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరం ఇవ్వండి అని రాజ్యంలోని ప్రజలందరూ కోరారు. దానికి చక్రవర్తి, నిజాయితీగా నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో గాని వర్తమానంలో గాని నాకు తెలిసి ఎటువంటి పాపమూ చెయ్యలేదని ఘంటాపథంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించటానికి ప్రయత్నిస్తాను అని తెలిపాడు. ఆ తర్వాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచెయ్యగల తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించాడు. తాను కూడా అక్కడ ఇక్కడ వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను, మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరించగలడని తెలుసుకున్నాడు. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదాల వద్ద కూర్చొని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతసించి ఆ కీకారణ్యంలోని కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావాల్సి వచ్చిందో తెలపవలసినదిగా కోరాడు. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చిన కరువుకు కారణం నాకు తెలియలేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందటానికి సహాయం చేయండి అని అభ్యర్థించాడు. అప్పుడు ఆ అంగీరముని రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము అంటే ధర్మము నాలుగు పాదములతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ ఉన్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించటం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు, నేను ఎవరికీ హాని తలపెట్టలేను. అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపించవలసినదిగా కోరాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావము వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసమును ఖచ్చితముగా పాటించవలసిందిగా ఆదేశించాడు. దానితో తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలనే సుసంపన్నమైంది అని శ్రీకృష్ణుడు ముగించాడు. ఓం నమో నారాయణాయ.